మన ఊరికి మన శివన్న కార్యక్రమంలో భాగంగా తాళ్లూరు మండలం నాగంబట్ల పొలానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ప్రచార రథంపై నుండి ప్రజలను ఉద్దేశించి శివప్రసాద్ రెడ్డి మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి తనకు పోటీ చేసే అవకాశం కల్పించడం పట్ల సభాముఖంగా శివప్రసాద్ రెడ్డి సీఎంకు కృతజ్ఞతలు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో సంక్షేమ పాలన నడుస్తుందని ఆయన అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి చేకూరుతుందని పేర్కొన్నారు. పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాడు నేడు పథకం పెట్టేసి అన్ని స్కూళ్ళు కార్పొరేట్ వ్యవస్థలాగా మార్చేసి పిల్లలందరికీ బాగా చదువు చేపిస్తూ వాళ్ళకి యూనిఫామ్లు, బూట్లు, ఇంగ్లీష్ మీడియంలు, ట్యాబ్లు ఏం కావాలంటే ఇచ్చేసిన మహానాయకుడు ఒక జగన్మోహన్ సభాముఖం తెలియజేస్తున్నాం అని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ గారిని మర్చిపోలేని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, రైతుల కోసం, మహిళల కోసం, అక్క చెల్లెల కోసం మాట తప్పని మడవ తిప్పని వంశంలో పుట్టిన మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు ఎలక్షన్ల ముందు ఏ హామీలు ఇచ్చారో అన్ని హామీలన్నీ నెరవేర్చుకుంటూ ఈబీసీ నేస్తం కానీ, కాపు నేస్తం కానీ ఎన్నో ఎన్నో పథకాలు పెట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకం నడిపించుకుంటూ ప్రతి కార్యకర్తకు అండగా ఉండేసి గ్రామాలు డెవలప్ చేసిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈరోజు ఇంతమంది ఇక్కడ వచ్చేసిన యాదవ రాజులు కానీ రైతులు కానీ ఇంత ఘన స్వాగతం ఎందుకు పలికారంటే ఓన్లీ జగన్మోహన్ గారి ప్రేమ. జగన్మోహన్ గారు యాదవ రాజుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి మీరు సమాజంలో ఆర్థికంగా సామాజికంగా ఎదగాలని ముఖ్య ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఎన్ని కులాలుంటే అన్ని కులాలు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మీ బీసీలందరినీ సమన్వయం చూసిన నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండు పథకం. మా పులిరా కుర్చీలో కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
Like, share, subscribe, and get notification.